ఈరోజు ఉలవసారు బిర్యానీ ఎలా చేసుకోవాలో చూపిస్తానండి. చారులోకి కొంచెం జీలకర్ర, కొంచెం మెంతులు పొడి చేసుకుంటున్నామండి. ముందుగా స్టవ్ వెలిగించుకుంటున్నామండి. బాండీ పెట్టుకుంటున్నాం. నూనె పోసుకుంటున్నాం. ఎండుమిరపకాయ వేసుకుంటున్నాం. కొంచెం తాలింపు గింజలు వేసుకుంటున్నాం. కొద్దిగా ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు తాలింపుకి. కరివేపాకు, కొత్తిమీర చారుకి కావాల్సింది. కొద్దిగా జీలకర్ర, మెంతులు చారుకు కావాల్సిన పొడి. కొద్దిగా కారం వేసుకుంటున్నామమ్మా. కొద్దిగా పసుపు, బిర్యానీలో ఉంటుంది కదండి సాల్ట్, ఇంకా తక్కువ వేసుకుంటున్నాం. నిమ్మకాయ అంతా చింతపండు, ఎక్కువ వేసుకోకూడదు. ఇది బాగా పొంగొచ్చిన తర్వాత ఉలవపిండి కలిపి పెట్టుకున్నాము, అది వేసుకోవాలండి. కొంచెం ఇంగవండి రుచి కోసం.
ఉలవపిండి ఉలవసారుకి మోకాలు నొప్పులు ఉన్న వాళ్ళకి, లివర్ ప్రాబ్లం ఉన్న వాళ్ళకి చాలా ఆరోగ్యం శక్తినిస్తుందండి.
ఉలవపిండి నానబెట్టుకున్నాము. తెల్లారుజామున 5 గంటలకు నానబెట్టాను. ఇందులో వేస్తున్నానండి.
తింటే చాలా మంచిదండి.
ఉండకట్టకుండా ఇలా తిప్పుకోవాలండి పిండిని, లేకపోతే ఉండలు కట్టేస్తుంది. మళ్ళీ ఇది మనం బిర్యానీలో వేసుకున్నాక వడగట్టుకోవాలి. ఉలవసారు తిరగబడిపోయిందండి. ఇది మళ్ళీ ఇప్పుడు వడగట్టుకుంటాను. బిర్యానీలో సరిపోయినంత వడగట్టుకుంటాం. మిరపకాయ ముక్కలు వేసాం కదా, అవి అడ్డొస్తాయి. అయిపోయింది. లోకి ఉలవసారు పెట్టుకున్నాము, రెడీ అయిపోయిందండి. ఇది ఇలా లవంగ మొగ్గలు వేసాను, చెక్కలు వేసాను, యాలక్కాయలు వేసాను 4, కొంచెం ఏంటి పుదీనా వేసాను, 2 బిర్యానీ ఆకులు వేసాను, కొద్దిగా ఉప్పు వేసాను,
కొద్ది నూనె చుక్క వేసాను.
ఇప్పుడు చెప్పు.
మళ్ళీ చెప్పరా? చెక్కలు వేసుకున్నానండి 2, 4 లవంగ మొగ్గలు వేసాను, 4 యాలక్కాయలు వేసాను, కొంచెం పుదీనా వేసాను, పచ్చిమిరకాయలు వేసుకున్నాను 4, 2 బిర్యానీ ఆకులు వేసాను, కొద్దిగా నూనె చుక్క వేసాను. ఇప్పుడు బియ్యం వేసుకుంటున్నాం. బియ్యం వేసుకుంటున్నామండి, బాస్మతి రైస్. గంట సేపు నానబెట్టానండి. కేజీన్నర బాస్మతి బియ్యం అండి. 2 కేజీలు చికెన్ మ్యారినేట్ చేసి పెట్టుకున్నాను. సార్ బిర్యానీకి అలా వాచుకోవాలి. వేసి సరిపోద్ది. పువ్వులు ఉన్నాయండి, కానీ కర్రల పొయ్యి మీద వచ్చినంత టేస్ట్ రాదు అని పొయ్యి అంటించుకుంటున్నాను. నూనె వేసుకుంటున్నామండి. అడుగుని అడుగంటకుండా నూనె వేసుకుంటున్నాం.
మనం రాత్రి చికెన్ కలుపుకుని ఉంచుకున్నాం, ఫ్రిడ్జ్లో పెట్టాము, అది వేసుకుంటున్నాము ఇప్పుడు. చికెన్ మ్యారినేషన్లో చికెన్ వేసుకున్నాం, ఉప్పు వేసుకున్నాం, కారం వేసుకున్నాం, చిన్న పసుపు వేసుకున్నాం, అది పొడి, మసాలా పొడి వేసుకున్నాం, నిమ్మకాయ వేసుకున్నాం. ఉలవసారు బిర్యానీకి ఇవన్నీ వేసుకుంటున్నాం. ఉలవసారు వేసుకుంటున్నామండి. చికెన్ ముక్కల మీద వేసుకుంటాం. అది ఉలవసారు బిర్యానీ. అది పైన వేద్దామండి. ఇప్పుడు మనం కుక్ చేసుకున్న బియ్యం రైస్ వేసుకుంటున్నాం.
కొంచెం
ఇప్పుడు ఉల్లిపాయలు చల్లుకుంటున్నామండి.
ఫ్రైడ్ ఆనియన్.
ఫ్రై చేసుకుని పెట్టుకున్న ఉల్లిపాయలు, ఫ్రై చేసి పెట్టుకున్న జీడిపప్పు మళ్ళీ ఒక వేరు వేసుకుంటున్నాము.
వేసేయి ఇంకా పూర్తిగా. మళ్ళీ ఇప్పుడు కొంచెం కొంచెం.
బియ్యం సగమే ఉడికాయండి. కొద్దిగా వాటర్ వేసుకుంటున్నాం గ్లాసుడు. మనం వేసిన చికెన్ ముక్కలు ఉడకాలి కదా.
నాకు బిర్యానీ వద్దు.
చెప్పు. సరే.
ఉల్లిపాయ ముక్కలు వేసుకుంటున్నామండి. అది వేపుకుని ఉంచుకున్న ఉల్లిపాయ ముక్కలు, జీడిపప్పు వేసేసుకున్నాం. నిమ్మకాయ రసం వేసుకుంటున్నాం. కుంకుమ పువ్వు నీళ్ళు వేసుకుంటున్నామండి.
పుదీనా కొత్తిమీర జల్లుకుంటున్నాం. నెయ్యి వేసుకుంటున్నామండి పైన కొంచెం. మనం ఇప్పుడు ఇది పొయ్యి మీద పెట్టుకుని మూత పెట్టేసుకోవడమే. ఉలవసారు బిర్యానీ అది ఉంది. పైన కూడా కొంచెం ఉలవసారు వేసుకొని మూత పెట్టుకోవాలి. ఇప్పుడు అడుగు మాడకుండా రేసి పెట్టుకున్నాము. అప్పుడు డేస పెట్టుకుంటున్నాం. మళ్ళీ కొంచెం ఉడికిన తర్వాత మీకు చూపిస్తా. అయిపోయిందమ్మా బిర్యానీ.
ఉడకనాకి పావు గంట మధ్యలో మళ్ళీ పైన నొప్పులు కూడా వేసుకున్నాము.
మనం తిరగేసుకుంటున్నాము.
బాగా దమ్ము పెట్టుకుని కలుపుకున్నామండి. తర్వాత
నెయ్యి వేసుకుంటున్నాము కొంచెం. ఉలవసారు బిర్యానీ అయిపోయింది.
అత్తయ్య గారు ఉలవచారు బిర్యానీ. నేనైతే మరి ఇదే ఫస్ట్ టైం తినడం, ఎప్పుడు తినలేదు. చాలా బాగుంది, చాలా టేస్ట్గా ఉంది, బాగుంది, అదిరిపోయింది. మీరు కూడా ట్రై చేసి మీరు చూడండి, చాలా బాగుంది ఉలవచారు బిర్యానీ. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి.